విశాఖలో ప్రజాశాంతి పార్టీ అధినేత KA Paul పర్యటించారు. అనేక మంది నాయకులు మాటలు తప్ప విశాఖను పట్టించుకునే నాయకులు లేరన్నారు. గంగవరం అరవై వేల కోట్ల విలువైన భూములను పద్దెనిమిది వేల కోట్లకు అమ్ముకున్నారని ఆరోపించారు. విశాఖ ఉక్కును అమ్మటానికి వీలు లేదన్నారు.
విశాఖపట్నాన్ని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఈరోజు మేము ప్రకటిస్తున్నాం. ఎందుకంటే గెలుపు మనదే గనుక. దానికి ప్రధాన కారణాలు ఏడు. ఒకటి, నేను విశాఖపట్నంలో పుట్టి పెరిగి చదువుకొని వందల కోట్లు విలువైన చారిటీలు ఎనభై ఒకటి నుంచి ఈరోజు వరకు చేస్తున్నందుకు. రెండు, మన రాయలసీమ ముఖ్యమంత్రులు ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారేంటి, అంతకుముందున్న చంద్రబాబు నాయుడు గారేంటి, రాజశేఖర రెడ్డి గారేంటి, అనేక మంది ముఖ్యమంత్రులు మన విశాఖపట్నాన్ని, మన ఉత్తరాంధ్రని సంపూర్ణంగా వాళ్ళు నెగ్లెక్ట్ చేశారు, పట్టించుకోలేదు, మాటలు తప్ప. దానికి రుజువు రుషికొండలో కొండ లేకుండా చేశారు. స్టీల్ ప్లాంట్ని కాంగ్రెస్ పార్టీ అమ్మేసింది, ముప్పై మూడు వేల ఎకరాలు. మన స్టీల్ ప్లాంట్ మిత్రులు నిన్న కాక మొన్న court సిక్స్లో నా ఆర్గ్యుమెంట్స్ విన్నారు. court సిక్స్ డిరెక్షన్సే ఇచ్చేసింది. పాలుగారిస్తున్న ఎనిమిది వేల కోట్లు ఎందుకు మీరు తీసుకోవట్లేదు, ఎందుకు స్టీల్ ప్లాంట్ని అమ్ముతున్నారు?